సంగారెడ్డి జిల్లాలో బనియన్లు ధరిస్తూ చేతిలో చెప్పులు పట్టుకుని ముగ్గురు వ్యక్తులు దొంగతనానికి తెగిపడడంతో ఇది ఎక్కడి గ్యాంగ్ అంటూ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటన సంగారెడ్డి మండలంలోని తాళ్లపల్లి గ్రామంలో జరిగింది. ఈ నెల 26వ తారీఖున తెల్లవారుజామున ఇంట్లో నిద్రిస్తున్న భారతిబాయ్ అనే వృద్ధురాలు మెడలో నుండి 3 తులాల బంగారం గొలుసు మరియు అదే గ్రామానికి చెందిన కిరణ్ కుమార్ అనే వ్యక్తి బైకు కూడా ఈ బనియన్ గ్యాంగ్ పని అయి ఉంటుందని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించిన సిసి ఫుటేజ్ దృశ్యాలు ప్రస్తుతం అన్ని సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఈ దృశ్యాలు చూసిన స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. గతంలో చెడ్డి గ్యాంగ్ చేసిన హల్చల్ అందరికీ గుర్తు ఉంటుంది. ఈ గ్యాంగ్ పేరు చెప్తేనే అందరూ హాడలిపోయారు. అడ్డొస్తే కిరాతకంగా హత్యలు కూడా చెడ్డి గ్యాంగ్ చేశారు. తాజాగా బనియన్ గ్యాంగులు కూడా సంగారెడ్డి జిల్లాలో ప్రవేశించాయి. ఈ గ్యాంగులను చూసి ప్రజలు ఇదెక్కడి గ్యాంగ్ అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సిసి ఫుటేజ్ను పరిశీలించిన పోలీసులు పక్కా ఇది ఇతర రాష్ట్రాల దొంగల ముఠా పని అయి ఉంటుందని నిర్ధారణకు వచ్చారు. జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలు బనియన్ దొంగలను పట్టుకోవడానికి రంగంలోకి దిగాయని తెలిపారు. అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, ప్రజలు ఎలాంటి ఆందోళనకు గురికాకుండా అప్రమత్తంగా ఉండాలని పోలీసు వారు సూచిస్తున్నారు.